అటల్ బిహారీ వాజపేయి గారు నూట ఒకటో జయంతి రేపు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జరుగుతుంది. ఈ రోజు ఒక రోజు ముందు వారి చిత్రపటానికి దీపోత్సవం కార్యక్రమాన్ని మేము ఇక్కడ పార్టీ కార్యాలయంలో, దేశంలో కూడా అన్ని జిల్లాల్లో జరుగుతుంది. తెలంగాణలో కూడా ఈరోజు సాయంకాలం పూట అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి కార్యాలయంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. మరి అటల్ బిహారీ వాజపేయి గారు ఆ రోజు ఉన్నటువంటి ఒక రాజకీయ పరిస్థితిలో వారు ఒక్క ఓటుతోని నో కాన్ఫిడెన్స్ మోషన్ ఓడిపోయి దేశానికి, దేశ ప్రజలకు రాజకీయ విలువలు అంటే ఏంది అని చెప్పి చూపెట్టారు. సామాన్యంగా ఒక ఓటుతోని కష్టం కాదు, నష్టం కాదు. ఎప్పుడైనా ఆ ఒక ఓటు పార్లమెంట్లో పెద్ద తీసుకోవటం అనేది విశేషం కాదు. ఎందుకంటే మనం చూసినాము, న్యూక్లియర్ డీల్ మీద ఎప్పుడైతే పార్లమెంట్లో జరిగిందో డిబేటు, దాంట్లో నోటుకు ఓటు కేసు మనము స్పష్టంగా చూసినాము, ఎంతమంది ఎమ్మెల్యేలు కొనే ప్రయత్నం చేశారు ఆ రోజు ప్రభుత్వం. కానీ అటల్ బిహారీ వాజపేయి గారు అవకాశం ఉన్నప్పుడు కూడా నేను నైతికమైనటువంటి ఒక జీవితం, నైతికమైనటువంటి ఒక రాజకీయాల జీవితాన్ని నేను ముందుకు తీసుకుపోతాను, నా ఉద్దేశం కూడా అదే అనేటువంటి మాట వారు చెప్పి ఒక్క ఓటుతోని ఓడిపోయిన తర్వాత మళ్ళీ వారు నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలకు వారు ప్రధానమంత్రి ఈ దేశానికి కావడం జరిగింది. అటువంటి విలువలతో, ఆ విలువలతో కూడినటువంటి రాజకీయ రాజకీయాలు ఈ రోజు కూడా మనము దాన్ని చూడాలి, ఉండాలి అనే ఆలోచన మనందరికీ రాజ రాజకీయ నాయకులందరికీ ఉండాలి. రాజకీయాలకు అతీతంగా ఈరోజు అటల్ బిహారీ వాజపేయి గారు అంటే అందరికీ గౌరవం. వారి రాజకీయ విలువల గురించి కూడా ఈరోజు మనందరం కూడా చర్చించుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మనం వారి దగ్గర నుంచి నేర్చుకోవాల్సినటువంటి అనేక అయినటువంటి ఒక మనకు అంశాలు ఉన్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు, రాజకీయాల్లో ఉన్నటువంటి ఎదుగుతున్నటువంటి యువకులు, రాజకీయాల్లో ప్రవేశం వచ్చిన తర్వాత కొత్తగా ఎన్నికైనటువంటి ఒక ప్రజాప్రతినిధులు, మొన్ననే సర్పంచ్ ఎలక్షన్స్ అయినాయి, ఏ పార్టీ నుంచి గెలిచిన గెలిచిన వ్యక్తులందరూ కూడా రాజకీయాల్లో వాళ్ళ ప్రవేశం జరిగింది. కాబట్టి అటల్ బిహారీ వాజ్పేయి గారి జీవితంలో వారు వారి జీవితాన్ని తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఈ అన్ని వర్గాలకు ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా telangana ప్రజలకు వాజ్పేయి గారి యొక్క జన్మోత్సవ సందర్భంగా ముందుగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి వారు ఏ ఆశయాల కోసమైతే రాజకీయాలు వచ్చి ప్రజాసేవ చేశారో, ఈ దేశానికి మూడు సార్లు ప్రధానమంత్రి, పదమూడు రోజులకు ఒకసారి, పదమూడు నెలలకు ఒకసారి, మరి నాలుగు నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలకు ఒకసారి ఈ యొక్క భారతదేశం స్వరూపాన్ని మార్చండి. భారతదేశం ఆర్థిక సంక్షేమంలో ఉంటే పివి నరసింహారావు గారు తీసుకున్నటువంటి అనేకమైనటువంటి చర్యలను కొనసాగిస్తూ భారతదేశాన్ని ముందు అడుగులో పెట్టినటువంటి వ్యక్తి అటల్ బిహారీ వాజపేయి గారు. బ్రహ్మాండమైన రోడ్లు, టెలికాం రెవల్యూషన్, అప్లై చేయగానే ఫోన్ రావడం, సెల్ ఫోన్ల రెవల్యూషన్, ఎయిర్పోర్ట్స్, న్యూ పోర్ట్స్, ఈ సీ పోర్ట్స్, ఇవన్నీ కూడా ప్రధానమంత్రి సడక్ యోజన, ఇవన్నీ కూడా ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు మన దేశంలో ప్రవేశపెట్టినటువంటి విషయాలు.
కాబట్టి వారిని స్మరిస్తూ ఈరోజు దీపోత్సవం జరిగింది. మరి రేపు వారి జన్మదినం సందర్భంగా అన్ని అసెంబ్లీ హెడ్ క్వార్టర్స్లో, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా అక్కడ కార్యకర్తల సమ్మేళనం జరుగుతుంది. సీనియర్ నాయకులు, సీనియర్ కార్యకర్తలను కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో మేము భాగస్వామ్యం చేసి అటల్ బిహారీ వాజ్పేయి గారిని స్మరించి వారి ఆశయాల్లో నడవాలని చెప్పి సంకల్పం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాం.